Bigg Boss Telugu season eight పదో వారం ఎలిమినేషన్ పూర్తి అయ్యాక పదకొండో వారం నామినేషన్స్ మొదలయ్యాయి. గత వారం డబుల్ ఎలిమినేషన్ ద్వారా గంగవ్వ, హరితేజ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోగా ఈ వారం యష్మి, పృథ్వీ, విష్ణుప్రియ, టేస్టీ తేజ, గౌతమ్ మరియు అవినాష్ నామినేట్ అయ్యారు. హౌస్లో ఫైర్ బ్రాండ్ గౌతమ్ ఎవరి ఊహకు అందని విధంగా ఓటింగ్లో దూసుకుపోతున్నాడు. ఆయన దరిదాపుల్లో మరో కంటెస్టెంట్ లేరు అనే చెప్పాలి. అదేవిధంగా టేస్టీ తేజ కూడా భారీ ఓటింగ్తో రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. ఇది పక్కన పెడితే ఇవాళ ప్రోమోను తాజాగా బిగ్ బాస్ రిలీజ్ చేశారు. నామినేషన్ విషయాన్ని అందరూ మర్చిపోయేలా చేశాడు. ఆ ప్రోమోలో ఏముందో ఒకసారి చూద్దాం. తాజాగా రిలీజ్ అయిన ప్రోమోలో నబీల్ను సీక్రెట్ రూమ్కి రమ్మని బిగ్ బాస్ చెప్తాడు. అక్కడ తన కోసం తన ఇంటి నుంచి వచ్చిన స్వీట్ ఉంటుంది. దాన్ని తిని ఫుల్ ఖుషి అవుతాడు. బయటకు రాగానే హంగామా చేస్తాడు. ఇక మళ్ళీ ఏదో ఉంటే తింటూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ అమ్మను బిగ్ బాస్ లోపలికి పంపిస్తాడు. ఇంట్లో వాళ్ళందరూ మాట్లాడటం, అమ్మను చూసి కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఇక ఏడవకు, గెలిచి రావాలని వాళ్ళ అమ్మ ధైర్యం చెప్తుంది. కాసేపు ఇద్దరు పర్సనల్ గా వెళ్లి మాట్లాడుకుంటారు. దాంతో ఎపిసోడ్ పూర్తవుతుంది. ఇవాళ ఎపిసోడ్లో హౌస్ మేట్స్ కు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు. ఇక మొదటి రెండు స్థానాల్లో గౌతమ్, టేస్టీ తేజ ఉండగా మూడో స్థానంలో నిఖిల్, ప్రేరణ ఓట్లు ఏకపక్షంగా యష్మికి పడినప్పటికీ కూడా టేస్టీ తేజ యష్మిని దాటేశాడంటే ఆయన గ్రాఫ్ ఏ రేంజ్ లో పెరిగిందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతానికి గౌతమ్, టేస్టీ తేజకి మధ్య ఐదు శాతం ఓటింగ్ తేడా ఉంది. ఇక విష్ణుప్రియ చివరి స్థానంలో ఉంది. అవినాష్కి ఈమెకు మధ్య ఓటింగ్ తేడా కూడా ఏకంగా మూడు శాతం ఉంది. విష్ణుప్రియ లాంటి ఫ్యాన్ బేస్ ఉన్న కంటెస్టెంట్ ఇలా డేంజర్ జోన్లోకి వస్తుందని ఆడియన్స్ కలలో కూడా ఊహించలేదు. తనకంటే పృథ్వీ ఎక్కువ అని చెప్పడం, పృథ్వీ కోసం ఏదైనా చేస్తానని అనడం, పృథ్వీ తన జీవితం సర్వస్వం అన్నట్లుగా విష్ణుప్రియ ప్రవర్తించడం వల్లనే ఆమె గ్రాఫ్ ప్రతివారం తగ్గుతూ వస్తూ నేడు ఎలిమినేషన్ జోన్లోకి వచ్చేలా చేసింది. అయితే నబీల్ వద్ద ఎవిక్షన్ ఫ్రీ పాస్ ఉంది. ఈ పాస్ ని నబీల్ విష్ణు కోసం ఉపయోగిస్తాడా లేకపోతే అవినాష్ కోసం ఉపయోగిస్తాడా అనేది తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా ఈ వారం బిగ్ బాస్ ఆసక్తికరంగా ఉంటుందని టాక్. అస్సలు మిస్ అవ్వకండి.